బాబు రెడీ బాబు.
హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. అడుక్కొని మరీ తినే వాళ్ళని మీరు ఎప్పుడైనా చూసినారా? చూడకన్నా ఉంటే ఈ వీడియో చూడండి. కలవరి సతీష్ కుమార్ అనేవాడు ఎలా అడుక్కుంటాడో చూడండి.
మీ పాకెట్లో నుంచి, మీ పర్సులో నుండి, అలాగే మీ బ్యాగ్ లో నుండి మీరు ఇవ్వాలనుకుంటున్న కానుక,
ఏంటి బాబు అన్న ఇంకోసారి
దశమ భాగాన్ని ఇవ్వాలనుకున్న వాళ్ళు కవర్ అడగండి, కవర్ తీసుకోండి, ఆ కవర్లో మీ దశమ భాగం పెట్టండి.
దానికి సిగ్గులేదురా నీకు? మంచి మర్యాద లేని ఎదవల్లారా, ఎంగిలి కూడు కాసపడే కుక్కలా.
ఒకవేళ ఇంకా జీతాలు రాలేదనుకుంటున్నట్లయితే వెళ్తూ వెళ్తూ ఈ కవర్ పట్టుకెళ్ళండి.
చిచి, పశువులు కుడి తాగినట్టు తాగుతున్నారు కదరా. ఇంతకాడికి వచ్చే పోయే నలుగురు దగ్గర ఒంటెలు తాగినా బెటర్ కదరా. ఏం జన్మరా మీది?
వస్తూ వస్తూ దశమ భాగాన్ని కవర్లో పెట్టి తీసుకొచ్చి
స్కానర్ పెట్టి మరీ డబ్బులు అడుక్కుండేవాడిని చూసినారు కదా.
అడక్క తినే నా కొడుకులంతా వచ్చేస్తా ఉండారు. ఈ
ఇంకొక పాస్టరు ఎలా అడుక్కుంటారో చూసేయండి.
మీ మంచి పదార్థాల్లో మీ ఇంట్లో సొరకాయ వండితే సొరకాయ తీసుకురావాలా, సుకుడుకాయ అయితే ఆ ఆవాలు వండితే కొత్తిమీర కట్ట, పుదీనా ఆ కట్ట కూడా తీసుకొని రావాలి.
ఎంత బాగా అడుక్కుంటున్నారో చూస్తున్నారు కదా. అందుకే మన వీడియోకి ప్రతి ఒక్క భారతీయుడు ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, పక్కలో గంట సింబల్ మీద కొట్టి ఆల్లో పెట్టుకోండి.
చైర్స్ చైర్స్ కి ప్లాంక్స్ ఉండేవన్నమాట. పెట్టుకొని రాసుకొని చదువుకునేటప్పుడు ప్లాంక్స్ ఊరికూరికే తీసుకెళ్లిపోతుంటారనమాట.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఓ రోజు నా ప్లాంక్ అంతా వెతికాను, రెండు గ- గంట అరగంట సేపు మొత్తం వెతికాను, ఎక్కడా లేదు కాలేజీలో.
వేదవ సోది.
తర్వాత ఇంకా నాకు విసుగు వచ్చి ఈయన ఎవరో ఉన్నారు ఈయన అడిగితే పోలే, ఎందుకు ఎత్తుక్కోవటం అని చెప్పి, నువ్వు నిజమైన దేవుడు అయితే నా ప్లాంక్ నా కళ్ళ ముందు ఉండాలి అనేది.
అరే ఏంట్రా ఇది?
నా కళ్ళ ముందు నేను చూసుకునేదాన్ని, ఇక్కడ నా ప్లాంక్ లేదు. ఆ ఆ ప్రాంతంలో నిల్చొని కళ్ళు మూసుకొని అడిగేదాన్ని, నువ్వు నిజమైన, నాకు ప్రార్థన తెలియదు, ఇదే అడిగేదాన్ని, నువ్వు నిజమైన దేవుడు అయితే నా ప్లాంక్ నా కళ్ళ ముందు ఉండాలి. టక్కని నా ప్లాంక్ నా కళ్ళ ముందు ఉండేది.
ఏసయ్య నిజమైన దేవుడైతే నాకు కోటి రూపాయలు ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళందరికీ మాకు ఇచ్చేస్తున్నాడు మాకు ఇచ్చేస్తున్నాడు అని చెప్తున్నారు కదా, నాకు కూడా ఇస్తే నేను కూడా ఏసయ్యని దేవుడుగా నమ్ముతాను.
నమ్మొచ్చా?
నా మీద నాకే నమ్మకం లేదు సార్, మీరైనా నమ్మండి సార్.
ఇంకా అన్ని ఎత్తుకోవటం మానేశాను. నువ్వు నిజమైన దేవుడు అయితే నా పెన్సిల్ నాకు కనిపించాలి, నువ్వు నిజమైన దేవుడు అయితే నా పెన్ నాకు కనిపించాలి.
ఈ ఈ ఈ నడుము భాగము బలహీనపరచబడ్డది.
వచ్చిండా సైంటిస్ట్?
ఎన్నాళ్ళ నుంచి నీకు ఈ నడుములో బలహీనత?
మూడు నెలలు బట్టి నుంచి.
మూడు నెలలు.
ఇప్పుడు
ఈ నడుము నడవలేవు.
నేను నమ్మను. ఆపరేషన్ అన్నారండి, నేను చేయించుకోలేనన్నాను.
దేవుని శక్తి ఎలా ఉంటుందో చూద్దరు కానీ ఒకసారి బిగ్గర ఒకసారి యేసుక్రీస్తు నామములో నా చేతులతో నిన్ను బయటకు తీసుకొస్తున్నాను.
రెడీగా ఉండండి రా.
Touch the Holy Spirit of God.
ఏంట్రా ఇది?
గట్టిగా చప్పట్లు కొట్టండి.
చూడటానికి ఎలా ఉందో తెలుసా? పనికి మాలిన వాళ్ళందరూ చోట చేరి మాకు పని లేదు అని ప్రపంచానికి చాలా కలర్ఫుల్ గా చెప్తున్నట్టుంది.
ఏం
మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
నడువమ్మ, ఎలా వచ్చాయి? వదిలేయండి. గట్టిగా చప్పట్లు కొట్టండి, పరిగెత్తుకుంటూ.
ఎరగదీసావు కదరా. ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
ఏం చూపిస్తారా? ఓకే, అలా ఉంచి అలా ఉంచి అలా ఉంచేసి నాకు చూపించండి. ఇలాగ. దాన్ని ఎలా పెంచుతాడో పరిశుద్ధాత్ముడు చూద్దాం. రెండు చేతులు తల మీద పెట్టుకోండి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఆ వెంట్రుకలు పన్నెండు అంగుళాలు పొడుగునట్లు ప్రార్థిస్తున్నాను.
ఏమా?
I command that hair to grow twelve inches.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
మీరు ప్రాఫెసీ చేశారు.
ఏంటి?
I see you children అని మీరు చెప్పారు. ఇప్పుడు పాప పుట్టింది.
చచ్చిపోతున్నా.
పాప పుట్టిందా? వావ్. మీకు జుట్టు దట్టంగా వచ్చిందా? వావ్, చూసారా ఆమె హెయిర్ ఎలా ఉందో?
రే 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 రే, ఏంట్రా ఇది?
Did you see her hair? Wow.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి. మొహం పగిలిపోద్ది.
అసలు గుర్తుపట్టలేకపోయాం కదా, ఏదో విగ్గు పెట్టుకున్నట్టు.
రే, నీలో బేసిక్ సెన్స్ ఉంటుందనుకున్న ప్రతిసారి నువ్వు నన్ను డిసప్పాయింట్ చేస్తూనే ఉన్నావు.
Natural hair. Wow.
సిగ్గుండాలరా.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.